రక్తము కార్చి ప్రాణమునిచ్చే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. దేవుడు లోకమును
ప్రభువు పిలచెను పాపులనెల్లా, ప్రభువు పిలచెను పాపులనెల్లా, వచ్చిన వారే కడుగబడెదరు, వచ్చిన వారే కడుగబడెదరు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. దేవుడు లోకమును
తప్పిన వారిని వెదకుచున్నాడు, తప్పిన వారిని వెదకుచున్నాడు, వచ్చిన వారే ముక్తి పొందే.
మార్గమును, సత్యమును, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప పరలోకమనగా తండ్రి యొద్దకు రాడని సెలవిస్తా ఉన్నాడు. పాపం వలన వచ్చు జీతం మరణమని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. పాపములు తీసివేయుట యేసు రక్తముకే శక్తి ఉందని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉంది. ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి తెచ్చితివి.
జీవిత నావ తుఫాను చేత తల్లడిల్లగా ఒక్క మాటతో
ఆజ్ఞాపించి
దరికి చేర్చితివి,
దరికి చేర్చితివి,
దరికి చేర్చితివి, దరికి చేర్చితివి. క్రీస్తు యేసు దయాళు
నంతానే అద్భుతముగా
నివారణాయెను. ఎన్నో విధాల పోరాడినాడు, పాదారోగము నీ వస్త్రమును ముట్టినంత క్రీస్తు యేసు దయాళు ప్రభు, నీవే సృష్టికర్తవు, నీవే నా రక్షకు.
జ్ఞాపకం చేసుకోమని, నీ దాసుని మరుగు చేసుకోమని క్రీస్తు యేసు ఘనమైన ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
మా ప్రియమైనటువంటి రాఘవేంద్ర నగర్, న్యూ రాఘవేంద్ర నగర్ కాలనీ నాచారం వాస్తవ్యులారా, ఈ డిసెంబర్ మాసం అనగానే ప్రపంచమంతా ఎంతో సంబరాలతో నిండుకునేటువంటి శుభవర్తమానము 2024 సంవత్సరాల క్రితమే ఆ బెత్లహేమ్ అనే గ్రామంలో ఒక గొప్ప సువర్తమానము ఆకాశం నుండి మొట్టమొదటిగా మానవులైనటువంటి గొల్లలు గొర్రెలు కాచుకుంటున్న సమయంలో వారికి ప్రత్యక్షమై దూత ఇలాగ సెలవిస్తుంది, నేడు మీ కొరకు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్తూ వచ్చినటువంటి మొట్టమొదటి మాట పరలోకమును ఎందుకు అవసరమండి? మానవుడు జన్మ కర్మ పాపములను బట్టి, జన్మతః కర్మతః పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము, ఆ మరణము నిత్య నరకాగ్ని గుండము. సువర్తమానము. ఆ సువార్త ఏందనంటే
నడిపించమని చేతికి అప్పగించుకుంటూ క్రీస్తు యేసు ఘనమైన ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
దయచేసి వాక్యం చెప్పేందుకు ఎవరు మాట్లాడరు. ప్రేమ తానై నిలచి ప్రేమోక్తులనే పల్కి ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి ప్రేమ నగరికి చనియే ప్రేమామృతధారల చెందిన మన యేసు సమమెవరు? పరుగిడరా ప్రేమామృతధారల చెందిన మన యేసుకు సమమెవరు?
ప్రేమ పక్షం కోరుతూ సన్నిధికి వస్తున్నాం. నీ కార్యాన్ని నా మహిమార్థంగా స్థిరపరచండి. మైక్ చేతికి అప్పగించుకుంటూ యేసు క్రీస్తు ఘనమైన ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.